ట్రంప్ విధించే సుంకాల వల్ల భారతదేశం తాత్కాలికంగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి తప్ప దీర్ఘకాలికంగా చాలా అవకాశాలు, చాలా లాభాలు వచ్చే అవకాశాలు అయితే భారతదేశానికి పుష్కలంగా ఉన్నాయంటూ ఇప్పుడు Union A M C managing director Madhu Nair అయితే భారతదేశం గురించి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రపంచీకరణలో చైనా, భారత్, ఫిలిప్పీన్స్ ఈ మూడు కూడా తయారీ కేంద్రాలుగా తీర్చిదిద్దబడుతున్నాయి. ఇవి తయారీని ఇప్పుడు ఎంతో అభివృద్ధి చేస్తున్నాయి కాబట్టి అమెరికాలో ఇప్పటికిప్పుడు తయారీ రంగం అభివృద్ధి అవ్వాలంటే అంత ఆషామాషి కాదు. పెట్టుబడిదారులు అక్కడ అధికంగా వేతనాలు చెల్లించి ఏది కూడా తయారు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో చైనాలో, అలాగే భారత్లో, ఫిలిప్పీన్స్లో పెట్టుబడిదారులు అయితే ఎక్కువగా వస్తారు. ఇంకా చెప్పాలంటే భారత్లో చాలా తక్కువకే మానవ వనరులు దొరుకుతాయి కాబట్టి, అంటే ఉద్యోగస్తులు చాలా తక్కువ జీతానికి పనిచేస్తారు కాబట్టి ఇక్కడ తయారీ రంగం ఇంకా అభివృద్ధి చెందుతుంది. అలాగే అమెరికా ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లతో సతమతమైపోతుంది. వడ్డీ కట్టలేక వడ్డీ భారం పెరిగిపోయి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు ట్రంప్ ఇన్ని విధానాలు తీసుకొస్తున్నాడు. అయినా సరే ఆ దేశానికి రాబోయే ముప్పుని మాత్రం ట్రంప్ కాదు ఎవరూ కూడా ఆపలేరు. కాకపోతే పూర్తిగా కాదు, ఆర్థిక సంక్షోభం అయితే అమెరికాకు వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితిని ఇప్పుడు భారత్ బాగా ఉపయోగించుకొని తయారీ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. పెట్టుబడిదారులకి అనేక విధాలుగా ప్రయోజనాలు చేకూర్చే విధంగా కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి ఇక్కడ సింగిల్ విండో విధానాన్ని తీసుకొస్తే గనక ఏ కంపెనీ అయినా సరే తొందరగా పెట్టుబడులు పెట్టడానికి అయితే ముందుకు వస్తారు. కాబట్టి ఇది మంచి అవకాశం అంటూ మధునాయర్ అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా అమెరికాకి ఎగుమతులు చాలా తక్కువగా ఉండడం కూడా మనకి కలిసి వచ్చే అంశం. దాంతోపాటు ట్రంప్ విధిస్తున్నటువంటి ఈ సుంకాల వల్ల ఇప్పుడు భారతదేశానికి, అంటే మన దేశానికి మంచి మంచి సంబంధాలు, అంటే కొత్త సంబంధాలు, కొత్త వాణిజ్య సంబంధాలు నిలుపుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం సుంకాలు అమెరికా పెంచడం వల్ల అక్కడికి మనం ఎగుమతులు పెంచకుండా వేరే దేశాలకు పంపించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం కాబట్టి కొత్త కొత్త దేశాలతో కూడా ఇప్పుడు అటువైపు కూడా ఇక ఎప్పటికీ అమెరికాతో ఇలాంటి సమస్యలు వస్తే మనం ఎప్పుడు కూడా భయపడకుండా మనకి వాణిజ్యంగా ఎటువంటి దెబ్బ లేకుండా కొత్త కొత్త సంబంధాలు, అంటే కొత్త కొత్త దేశాలతో మనమైతే వాణిజ్య సంబంధాలు, వాణిజ్య ప్రయత్నాలు అయితే చేయాలి. లేకపోతే అమెరికా లాంటి వాడు ఎప్పుడు బెదిరిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇది కూడా మనకు ఒక మంచి అవకాశమే. అలాగే ఆర్థికంగా కూడా ఎదుగుతున్నాం, జీడిపిలో మూడో స్థానానికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇదంతా కూడా మంచి శుభ పరిణామమే అని చెప్తున్నారు మధునాయర్ గారు.